ఈ రోజు మనం భారతదేశంలో బంగారం ధరల గురించి ప్రత్యేకంగా తెలుసుకుందాం. హైదరాబాద్లో ప్రస్తుతం ఇరవై రెండు క్యారెట్ బంగారం ధర ప్రతి పది గ్రాములకు డెబ్బై ఒక్క వేల ఐదు వందల రూపాయలు, ఇరవై నాలుగు క్యారెట్ బంగారం ధర ప్రతి పది గ్రాములకు డెబ్బై ఆరు వేల ఐదు వందల రూపాయలు. ప్రతి కిలో వెండి ధర తొంభై వేల ఐదు వందల రూపాయలుగా ఉంది. ఈ ధరలు దేశంలోని వివిధ నగరాల్లో కొంత భిన్నంగా ఉండవచ్చు, కానీ హైదరాబాద్లో ఇవే తాజా ధరలు. భారీగా బంగారం వెండి ధరలు ఆరు వేల రూపాయలు తగ్గాయి. బంగారం కొనుగోలు సూచనలు. బంగారం కొనుగోలు చేసే ముందు మార్కెట్ ధరల మార్పులను అంచనా వేసి బంగారం ధరలు పెరుగుతున్నాయా లేదా తగ్గుతున్నాయా అనే అంశంపై అవగాహన కలిగి ఉండటం చాలా ముఖ్యమైనది. బంగారం ధరలు అరవై వేల రూపాయలు స్థాయికి చేరే అవకాశముందా? ప్రపంచ ఆర్థిక పరిస్థితులు, డాలర్ మార్పిడి రేట్లు, అమెరికా వడ్డీ రేట్లు మరియు అంతర్జాతీయ పరిణామాలు బంగారం ధరలను ప్రభావితం చేస్తుంటాయి. ప్రస్తుతం బంగారం ధరలు భారీ స్థాయిలో తగ్గడం వల్ల కొనుగోలు చేసే వారికి ఇదొక మంచి అవకాశం కావచ్చు. బంగారం ధరలను ఎప్పటికప్పుడు గమనిస్తూ పెట్టుబడులకు సరైన సమయాన్ని ఎంచుకోవడం చాలా అవసరం. శ్రీ శాంభవి జ్యువెల్లర్స్ ప్రత్యేక ఆఫర్లు. మీ పండుగ సీజన్లో మరింత ప్రత్యేకత కోసం శ్రీ శాంభవి జ్యువెల్లర్స్ అందిస్తున్న ఆఫర్లు. తొమ్మిది ఒకటి ఆరు హాల్మార్క్ గోల్డ్, నాణ్యతకు ప్రమాణం, నో జీఎస్టీ, నో అదనపు ఛార్జీలు లేకుండా గొప్ప ఆఫర్. పండుగ డిజైన్లతో కొత్త ఆభరణాలు. పండుగ వేళ మీ కలల ఆభరణాలను ఎలాంటి అదనపు ఛార్జీలు లేకుండా కొనుగోలు చేయండి.